నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మరియు Gulf దేశాలలో నివసిస్తూ ఉన్న తెలుగు ప్రజలు, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం తెలంగాణ ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. వివరాల్లోకి వెళితే, కువైట్ మరియు Gulf దేశాలలో మృతి చెందిన తెలంగాణ ప్రజల కుటుంబాలకు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఐదు లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందించడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు జారీ చేశారు. కేరళతో సహా దేశంలో ఇప్పటి వరకు ఏ రాష్ట్రంలో కూడా ఈ రకమైన భరోసా Gulf దేశాలలో ఉన్న ప్రవాస కుటుంబాలకు భరోసా అందించలేదని చెప్పేసి, అలాగే దేశంలో ప్రథమంగా తెలంగాణలోనే దీని అమలుకు శ్రీకారం చుట్టినట్లు అధికారులు తెలిపారు. ఈ విషయం పైన గతంలో ఉన్న ప్రభుత్వం అనేక సార్లు వాగ్దానం చేసినప్పటికీ హామీలు అమలు కాలేదని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ దిశగా అడుగులు ముందుకు వేశారు. ప్రభుత్వ ప్రధాన సలహాదారుడు వేంరెడ్డి నరేందర్ రెడ్డి పలు దఫాలుగా చర్చలు జరిపిన అనంతరం మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ఇటీవల జరిగిన సమావేశం అనంతరం ప్రభుత్వం ఈ మేరకు ఉత్తర్వులను జారీ చేసింది. ఎవరైనా సరే తెలంగాణ రాష్ట్రానికి చెందిన ప్రజలు ఎవరైతే ఉన్నారో కువైట్ మరియు Gulf దేశాలలో ఏదైనా ప్రమాదాలలో మృతి చెందినట్లయితే వాళ్ళ యొక్క కుటుంబాలకు తెలంగాణ ప్రభుత్వం ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించినట్లు జీవో జారీ చేసింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.